నమస్తే బాబాయిలు, ఏ ఊరు నుంచి వచ్చారు?
పులిపాడు.
మండలం?
గురజాల మండలం.
ఏ ఊరు వచ్చారు?
పులిపాడు నుంచి.
ఏ ఊరికి వచ్చారు ఇప్పుడు? పొరపాటు.
కర్రంపాడు.
ఏ విత్తనం చూడటానికి వచ్చారు?
గరుడ.
ఎలా ఉంది ఇప్పుడు ఇది?
పత్తి బాగుంది.
పత్తి బాగుంది సార్.
ఇప్పుడు 11 క్వింటాలు తీసారు.
11 తీశారు. ఇంకా బాగుంది.
ఇంకా 10 క్వింటాల పైన వద్దని ఆశిస్తున్నాం.
10 కాదు, 12, 13 వస్తాయి.
గులాబీ రంగు పురుగు లేదు,
పత్తి బాగుంది.
అసలు కాసేది ఉంది, కాయలు ఉండే, కాపు ఉంది.
వేసుకోదగ్గ క్వాలిటీ బాగుంది.
కాసింది, తీసిండ్రు, గుల్ల తీసిండ్రు, కాయలు ఉండే, పోతుంది, పిండి ఉంది, అన్ని లక్షణాలు ఉన్నాయి దీనికి.
ఆహా, చిక్కదనం కూడా
ఉమ్.
నాకు కూడా బాగా చిక్కదనం ఉందండి బాగా.
లావు కాయ, లావు గుబ్బ, గుబ్బ లావు, కాయ లావు, అన్ని రకాలు బాగుంది ఇది.
గొబ్బ లావు, మీడియం కాయ, గొబ్బ లావు.
రైతు వేసుకోదగ్గ విత్తనం ఇది.
చిక్కదనం కూడా బాగుంది.
బాగా హైట్ పెరిగింది.
వేసుకోవచ్చా అది?
వేసుకోదగ్గ విత్తనం.
వేసుకో.
ఎకరానికి ఎంత రావచ్చు అండి లాస్ట్ కల్లా?
లాస్ట్ కల్లా 23, 24.
20 నుంచి 25 లోపు రావచ్చు.
10 లోపు, 10 లోపు వస్తుంది.
ఏ కొమ్మకు పెట్టినా 13 కాయలు ఉన్నాయి.
అన్ని బాగానే ఉందిలే, విత్తనాలు మొత్తం ఇబ్బంది లేదు.
కొమ్మ కొమ్మకి 13 కాయలు.
చిక్కదనం ఉంది కాపు, రైతు వేసుకోదగ్గ విత్తనం. జననీ సీడ్స్ వారి గరుడ.
గరుడ వేసుకోదగ్గది రైతుకి.
లావు కాయ.
ఒక కొమ్మకి చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో.
ఒక్కో కొమ్మకి 13 కాయలు, 12.
ఉంది 13కు 14 కాయలు దాకా.
చెట్టుకి 150 కాయల నుంచి 160, 70 దాకా ఉన్నాయి.
జడ మెలుచుకుంది కాపు.
ఆ.
జడ మెలుచుకో.